హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Muddana's Garden. ఏంటి ముద్రాస్ గార్డెన్లో ఏంటి బాల్స్ అనుకుంటున్నారా? వెజ్ మంచూరియా అండి. ఈజీగా మన ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో అతి తక్కువ టైంలో, మినిమం ఒక పావు గంట అనుకోండి, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఈజీగా చేసుకునే విధానం వెజ్ మంచూరియన్, వెజ్ 65 ఇట్లా ఏ విధంగా అయినా మనం పిలుచుకోవచ్చు. ఆ విధంగా నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. చూడండి, నోరు ఊరుతుందా మీకు? ఇది ఏ విధంగా చేయాలి ఏంటనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను అండి. దానికి కావాల్సిన ఏమేమి ఉన్నాయో ఇదిగోండి. ఇది క్యాబేజీ, క్యారెట్ అండి, రెండు కూడా తురిమేసి నీళ్లు పిండేయాలండి ఫస్టే. ఎందుకంటే తర్వాత పిండితే ఏంటంటే మనకు దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా మిస్ అయిపోతుంది. ముందుగానే కాస్త ఉప్పు రాసి రెండు కలిపి పిసికేసి పక్కన పెట్టేయాలి. నీరు పిండేసుకోవాలి. పిండేసిన గుజ్జులో ఈ కొత్తిమీర, అట్లాగే ఈ పచ్చిమిరపకాయలు చూడండి, అన్నీ కలిపి ఒకే బేషన్లో వేసి ఉంచాను. పచ్చిమిరపకాయలు చాలా తక్కువ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. అట్లాగే మైదా పిండి, గరం మసాలా, అట్లాగే కార్న్ ఫ్లోర్ అండి, అదొక 2 స్పూన్స్. మైదా 2 స్పూన్స్, కార్న్ఫ్లోర్ 1.5 స్పూన్, అంటే కొంచెం తక్కువ వేసుకోవాలి కార్న్ఫ్లోర్ అయితే గట్టిగా వస్తుంది అనమాట. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనాకు. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందంటే మీరే చూస్తారుగా ఇప్పుడు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీటిలన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. బాగా అండి, బాగా మిక్స్ చేస్తే మనకి ప్రత్యేకించి దీంట్లో వాటర్ పోయక్కర్లేదండి. ఇప్పుడు మనకి క్యాబేజీలోను క్యారెట్లోను ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా మనం పిండేసాం కదా. చూడండి, ఇవన్నీ మిక్స్ చేశాక ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ తెప్పించుకోవడం కానీ ఏదైనా ఆర్డర్ ఇచ్చి తెచ్చుకోవడం కన్నా కూడా చాలా ఈజీ అనమాట. ఒక్క పావు గంట టోటల్గా మనం టైం స్పెండ్ చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఎన్ని బాల్స్ అయినాయో చూడండి. నేను ఒక చిన్న క్యాబేజీ పువ్వు తీసుకున్నానండి, ఒక చిన్న క్యారెట్ తీసుకున్నా, వాటితో అనమాట ఇవి. మనం ఆలుగడ్డ ఉడకబెట్టే పని లేదు, ఇంకా వేరే ఎక్స్ట్రా అజినోమోటో అని ఫుడ్ కలర్స్ అని మనం ఏమి యాడ్ చేయొద్దండి. న్యాచురల్గా మనం ఆర్గానిక్గా నేను మొక్కల్ని పెంచుతున్నాను, మీ అందరికీ తెలుసు కదా. అట్లాగే మన హెల్త్ని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యంగా ఉండే ఫుడ్స్ అనమాట. ఇదిగోండి, ఇది క్యాబేజీ, నేను ఇందాక పిండేసానని చెప్పా కదా. క్యాబేజీ క్యారెట్ కొంచెం ఉప్పు వేసి పిసికితే ఇలాగా వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఆ వాటర్ నేను పక్కన పెట్టా, పడేయను. దీన్ని కూడా మీకు తర్వాత నేను చెప్తాను ఎట్లా ఉపయోగించాలన్నది. చూడండి, పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పెట్టాను. ఆయిల్లో మెల్లిగా వేసుకోవాలండి. అట్లాగే వెయ్యంగానే కలపద్దు, సిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే హై పెట్టామనుకోండి పైన అంతా వేగిపోతుంది, ఇంకా డార్క్ కలర్ వచ్చేస్తుంది, లోపల బాయిల్ అవ్వదు. మనం సిమ్లో పెట్టుకుని ఇట్లాగన్నీ వేసుకొని ఒక్క 2-3 నిమిషాలు కదపకుండా అట్లాగే ఉంచేసేయండి. ఎందుకంటే కదిపామంటే కనుక ఈ బాల్స్ విడిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
అట్లా కదపకుండా అట్టు పెట్టేసాక ఒక 2-3 నిమిషాల తర్వాత ఇట్లా తిరిగేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఎంత యమ్మీగా వస్తున్నాయో చూడండి బాల్స్. చాలా తక్కువ అండి, దీనికి ఆలుగడ్డతో పని లేదు, ఈ బ్రెడ్ క్రమ్స్ పెట్టే పని లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది చూసి మీలో ఎవరైనా చేసి ఉంటే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఇంకా ఈ ప్రాసెస్ కాకుండా వేరే ప్రాసెస్ ఏదైనా ఉన్నా కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి అలా వేయించి మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి సిమ్లో పెట్టుకోవాలండి, హై మాత్రం పెట్టద్దు దయచేసి. అట్లాగే ఈ బాల్ చేసేటప్పుడు కూడా ఇంకొక టిప్ అండి, కొంతమంది నున్నగా రౌండ్గా చేసేస్తారు, ఆ విధంగా చెయ్యొద్దు. చేయడం వల్ల ఏమవుతుందంటే క్రిస్పీనెస్ అనేది మిస్ అయిపోతుంది. చూడండి చూడండి నేను గరిటె ఒకటి తగిలేసరికి బాల్ విడిపోయింది చూడండి అక్కడ. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వేసుకోవాలండి, కొంచెం దూరంగా ఉండండి. గబుక్కుని ఏదైనా మనకి చెటపట్లాడే ప్రమాదం కూడా ఉంటుంది. నూనె పనులు చేసేటప్పుడు ఆయిల్ తోటి కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూసారా, ఈ బాల్స్ని మనం వేయించేసి సపోజు వెంటనే వాడకపోయినా మనం ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుని మర్నాడు కూడా ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే ఇంత పెద్ద పని అని చెప్పేసి అని మనం కొంతమంది అంటే మనం ఈ రోజుల్లో అందరూ ఆడమగ అందరూ కూడా ఎంప్లాయీసే కాబట్టి టైం సేవ్ అవుద్ది అనమాట. చూడండి నేను ఇప్పుడు వేపించాను. చూడండి ముందు వేపించినవి కొంచెం లైట్ కలర్లో వచ్చినాయి, లాస్ట్లో కంటే కొంచెం మంట ఎక్కువైంది, నేను చూసుకోలేదు, అందులో కొంచెం బ్రౌనిష్ వచ్చేసినాయి చూడండి అవి. అయినా కానీ లోపల మాత్రం ఫ్రీగా మంచిగా ఉందండి, స్పైసీగాను యమ్మీగాను చాలా బాగుందనమాట. ఈ బాల్స్ని మనం ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని ఈరోజు మనకు కావాల్సినవి మాత్రం మంచూరియా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇప్పుడు నేను వేయించి పక్కన పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ స్టెప్ అనమాట. ఇది ఫస్ట్ స్టెప్ నేను చేసిందంతా బాల్స్ మేకింగ్. ఇది మంచూరియా ఎట్లా చేసుకోవాలి, చికెన్ 65 లాగా వెజ్ మంచూరియా 65 ఇట్లాగా ఏ విధంగానే మనం పిలుచుకోవచ్చండి. ఏ విధంగా పిలుచుకున్నా మన నోట్లోకి వెళ్ళేదే. ఇప్పుడు చూడండి వెల్లుల్లిపాయ ముక్కలు వేసాను, అల్లం ముక్కలు వేసాను, అట్లాగే పచ్చిమిరపకాయలు వేసాను స్పైసీనెస్ కోసం అండి. ఇవన్నీ కూడా చైనీస్ ఫుడ్సే కదా, చైనీస్ ఫుడ్స్లో అల్లం వెల్లుల్లి లేనిదే ఏది కూడా టేస్ట్ రాదు. ఇవి కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మరీ డీప్ ఫ్రై కాదు, జస్ట్ ఒక మగ్గాలన్నమాట, మెత్తబడాలి. చూడండి బాగా ఫ్రై చేయొద్దు. ఇప్పుడు దీంట్లో నేను ఇందాక మీకు క్యాబేజీ వాటర్ చూపించా కదా, ఆ వాటర్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ వాటర్లో కొంచెం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి మనం ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా అనమాట. మీకు ఇది నేను చూపిస్తాను ఇప్పుడు. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. చూడండి బాగా ఫ్రై అవుతుంది.
మీకు ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ కూడా చూపిస్తాను చూడండి. ఇందాక క్యాబేజీ పిండగా వచ్చిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇదిగోండి దీంట్లో కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ వేస్తే మనకి కొంచెం సాఫ్ట్గా మంచిగా ఉంటుంది తినేటప్పుడు. చూడండి ఒకసారి, నేను అజినోమోటో కానీ ఫుడ్ కలర్స్ కానీ వేయట్లేదండి. మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఏదైనా మనకి అవసరానికి మాత్రమే వాడుకుంటే బాగుంటుంది. దీంట్లో చూడండి Schezwan chilli sauce, garlic sauce అనమాట. ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, లిమిటెడ్గా అండి, ఒక 1 స్పూన్ వేసుకోవడమే, అంతకన్నా ఎక్కువ వేయొద్దు, మళ్ళీ డామినేట్ చేస్తుంది మన ఫ్లేవర్ని, క్యాబేజీ ఈ బాల్స్ ఫ్లేవర్ని. అట్లాగే టమాటా కెచప్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. అట్లాగే సోయా సాస్ అనమాట. ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలపాలండి. ఎంత మీకు ఒక 2 నిమిషాలు అంతే, 2 మినిట్స్ మ్యాక్సిమం. దాంట్లోనే చిక్కబడిపోయి దగ్గరకు వచ్చేస్తుంది చూడండి. దాంట్లో ఈ బాల్స్ వేసుకుని దింపేసుకోవడం ఒక 2 మినిట్స్ అటు పెట్టి చూడండి. అన్నీ బాగా మిక్స్ అయినాయి. పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, అల్లము, ఇంకా కరివేపాకు చూడండి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి ఈ బాల్స్ అట్లా వేసేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చినాయో చూడండి అసలు. <laughs> ఇవి మనకి కావాలంటే స్నాక్ లాగా వట్టి కూడా తినేయచ్చండి. నాకైతే ఎమ్మి ఎమ్మి ఎప్పుడు చేసుకు తిందామా అని వెయిట్ చేస్తున్నాను నేను. చూడండి ఈ బాల్స్ వేసాక మెల్లిగా తిప్పండి, ఓ గట్టిగా రఫ్గా తిప్పేస్తే విడిపోయే అవకాశం ఉంటుంది 100%. జస్ట్ మనకు బాల్స్ మాత్రం మూవ్ అయ్యేలాగా గరిటెతోటి మెల్లిగా అటు ఇటు కలుపుకోవాలి. ఈ సాస్లన్నీ కూడా ఈ బాల్స్కి పట్టేలాగా అనమాట. ఇది అట్లా మెల్లిగా కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంది. Yummy yummy veg Manchurian balls. ఆలుగడ్డ అక్కర్లేదు, ఇంకా మనకి ఏమంటారు అజినోమోటోలు వేయలేదు, ఫుడ్ కలర్స్ వేయలేదు, అంతా natural natural healthy healthy snacks ready అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో చూడండి, జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. ఆ వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, ఆ పచ్చిమిరపకాయ ముక్కలు స్పైసీగా చూడండి. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని ఎమ్మీ ఇంకా తినడమే లేటు. వచ్చేయండి వచ్చేయండి, మీకు కూడా పెడతాను. మీ అందరి కోసం, మన అందరి కోసం అండి.
ఓకేనా? చూడండి ఎంత జ్యూసీగా ఉన్నదో. అది ప్రెస్ చేస్తుంటే నోట్లో పెట్టుకుంటే అబ్బా మజా మజా. చూసారా? మీకు కూడా నోరు ఊరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి మరి, చేసేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. ఎందుకంటే నేను చాలా సింపుల్ ప్రాసెస్లోనే చూపించాను. వితిన్ 10 to 15 minutes అండి మ్యాక్సిమమ్ ఇది చేయడానికి పట్టిన టైము. మీకు 10 మినిట్స్లోనే నేను చూపించేశాను. చూడండి ఒకసారి, నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వెళ్తే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా? తప్పకుండా ఇవన్నీ చేస్తారని ఆశిస్తున్నానండి. మీ అందరి ఎంకరేజ్మెంట్ తోటే నేను ఈ విధంగా ఉన్నాను. నా ఛానల్ కూడా బాగా మంచిగా రేటింగ్ వచ్చిందండి. ఓకేనా? Thank you అండి.